అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. ఇందులో మనం ఒక కామెడీ మిస్ అయ్యామండి. నిన్న నుంచి కూడా ఆయన అడిగాడు, ఆన్లైన్లో మీరు ఏ కోర్సులు చేస్తున్నారు, ఏ కోర్సులు మీరు అందిస్తున్నారు పిల్లలకి కంప్యూటర్లో అని అడిగాడు ఆయన. ఆ ఇండియా టుడే దానికి సంబంధించిన జర్నలిస్ట్ అవడం అడిగితే అన్న బీకామ్ అన్నాడు. ఓకే, నేనేమనుకున్నానంటే నేను సరిగా అర్థం అవ్వక ఓకే ఒకవేళ ఏ కోర్సులో అన్నట్టు అర్థమైనట్టుంది అన్నకి, అందుకని మేము ఇలా బీకామ్ అని అనిసాడేమో, మాట తిప్పలేక ఏం చెప్పాలో తెలియదు, ఎందుకంటే స్క్రిప్ట్ లేదు కదా అనుకున్నాను. కానీ ఇందులో పెద్ద బొక్క ఉందండి. ఏంటో బొక్క చూపిస్తాను రండి.
Offering these courses online.
Computers, what would be offered?
See, for instance, say BCom, for instance.
Online కోర్సులు ఇస్తున్నామంటే ఆయన అడిగాడు కంప్యూటర్లో ఏం కోర్సులు ఇస్తున్నారు మీరు అని. ఇతను బీకామ్ అన్నాడు. బీకామ్ అంటే ఒకవేళ బీకామ్ని ఆన్లైన్లో ఇస్తున్నాడేమో అని అర్థమైంది నిన్న నాకు. కానీ జగన్ అన్న బీకామ్ ఎందుకన్నాడు చెప్పమంటారా? బీకామ్ కదండి, ఆన్లైన్లో మీ కంప్యూటర్ ఏమిస్తున్నారంటే బీ తర్వాత కామ్ ఉంది కదా, సిఓఎం, కామ్ అంటే కంప్యూటర్ అనుకున్నాడు. బి అంటే బ్యాచిలర్ ఆఫ్ కంప్యూటర్స్ అనుకుంటున్నాడు. ఓ అమ్మ జీవితం, కంప్యూటర్ కోర్సులు ఏదంటే బీకామ్ అంటే నేను ఏడు అని నేను అర్థం అవ్వలేదు నాకు. కానీ అన్నీ అనుకున్నాడు కంప్యూటర్ అన్నాడు కాబట్టి కామ్, బీలో కామ్ ఉంది కాబట్టి బీ కంప్యూటర్స్ బీకామ్ అన్నాడు. ఓరి అమ్మ తెలివితేటలు. మళ్ళీ అన్న 10thలో ఫస్ట్ క్లాస్, ఇంటర్లో ఫస్ట్ క్లాస్, డిగ్రీలో ఫస్ట్ క్లాస్. మరి ఆ క్లాస్లో అన్న ఒకడే ఉన్నట్టున్నాడు, ఇంకెవరు లేనట్టున్నారు. అన్న ఒకడే ఉంటే ఇక ఎన్ని మార్కులు వచ్చినా ఫస్ట్ క్లాసే. ఇదండి బీకామ్లో కామ్ అంటే కంప్యూటర్స్ అట. ఓకే, ఇంకేమంటాడు చూద్దారండి.
Say BCom, for instance.
Why are you dropping so many sitting MLAs and MPs if there is
మీ మీద వ్యతిరేకత లేకపోతే చాలామంది ఎమ్మెల్యేలు ఎంపీలు నిన్ను వదిలేసి ఎందుకు నిన్ను కూరలో కరివేపాకులో వదిలేసిపోతున్నారని అడిగాడు. అయితే ఇక్కడ ఈయన కొంచెం 4.5 కోట్లు ఎంత ఇచ్చాడట ఈయనకి, అందుకని కొంచెం గౌరవంగా అడగాలి కాబట్టి ఎందుకు తీసేశారు అని అడుగుతున్నాడు. ఎవరిని తీసాడు ఈయన? రఘురామరాజు గారు నేను తీసాడా? ఇప్పటికి ఇంకా సస్పెండ్ చేయలేదు. నాన్న రామనారాయణ రెడ్డి గారు ఈయన తీసాడా? జగన్ ఆయన వెళ్ళిపోయాడు. ఏమంటే మేకపాటి ఆయన చంద్రశేఖర రెడ్డి గారు ఎవరు ఈ తీసాడా? ఆయన వెళ్ళిపోయాడు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఈయన తీసాడా? ఆయన వెళ్ళిపోయాడు. తాడికొండ శ్రీదేవి గారిని ఇతను తీసాడా? ఆవిడే వెళ్ళిపోయింది. ఎందుకంటే ఇతను తీసేస్తే ముందు ఇతను సస్పెండ్ చేయాలి. వాళ్ళకు వాళ్ళు వెళ్ళిపోతే ముందు వాళ్ళు వెళ్ళిపోయి ఇతని మీద వాళ్ళు ఆల్రెడీ తిరుగుబాటు మొదలెట్టేశారు. మొదలెట్టిన తర్వాత వీళ్ళు సస్పెండ్ చేశారు. దాని అర్థం ఏంటండి?
అయితే అదే ప్రశ్న, మరి ఇంతమంది ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతున్నారు కదా, నీ బతికేటి అని అడిగాడు.
is no anti-incumbency. And if they are leaving your party, what is the signal that's being sent out?
వాళ్ళు వెళ్ళిపోతున్నారంటే ఎలాంటి సిగ్నల్ ఇస్తున్నట్టు, మరి అయిపోయినట్టే కదా నీ సినిమా అన్నాడు.
Perception on the MLAs and the local leaders is not all
ఆ ఎమ్మెల్యేలు ఎంపీల మీద అటండి జనంలో అంత మంచి పేరు లేదట. అంటే చూసారా, ఆల్రెడీ ఎమ్మెల్యేలని ఎంపీలని బకరాలు చేశాడు, వాళ్ళని నెంబర్ 1 ఐటమ్లు చేస్తాడు వైసీపీలో ఉన్న వాళ్ళని. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ ఒక మినిస్టర్ కానీ ఒక రేషన్ కార్డు ఇప్పించలేడు, ఒక పెన్షన్ ఇప్పించలేడు, ఒక ఇళ్ల స్థలం ఇప్పించలేడు. డైరెక్ట్గా జగన్ అన్న ఏం చెప్తుంది, కింద వాలంటీర్ పాపం 5,000 ఇచ్చి ఒక కుర్రాళ్ళు నెట్టుకున్నాడు, జగన్ అన్నట్టు వాలంటీర్ అంతే. ఆల్రెడీ మొత్తం అన్ని నియోజకవర్గాల్లోనూ ఎర్రి పప్పలు అయిపోయారు వీళ్ళు. ఏ ఎమ్మెల్యే పేరుగా ఎమ్మెల్యే అతడు ఎలా పంపనండి అనేవారు. ఇది గడప గడపకి వెళ్తుంటేనే ఆల్రెడీ వాళ్ళని డ్యామేజ్ చేసేసి ఆ నాయకులందరినీ ఎందుకు పనికి రాకుండా ఈ చవట దద్దమ్మలుగా ఆ నియోజకవర్గాల్లో ఇతనే ప్రమోట్ చేసి ఇప్పుడు ఏమన్నాడండి, వాళ్ళ మీద అంతగా మంచి పేరు లేదట. అసలు వాళ్ళకి ఏదైనా బాధ్యత ఇచ్చాడు ఇతను? ఇతను ఏమంటాడు, ఎప్పుడు చూసినా నేను బటన్ నొక్కుతాను, కింద డబ్బులు వస్తాయి, నేను బటన్ నొక్కిన సేపు మీరు సేఫ్, మీరు హ్యాపీగా వెళ్ళిపోండి అన్నాడు. మరి ఇప్పుడు అతను బట్టలు నొక్కాడు కదా అన్నీ సరిగ్గానే, అయినా కూడా కొంతమంది మీద ఎందుకు వ్యతిరేకత వచ్చింది? అసలు వాళ్ళేం తప్పులు చేశారు? అసలు ఆ ఎమ్మెల్యేలు ఎంపీలు తప్పు చేయడానికి వాళ్ళకి ఏం బాధ్యత ఇచ్చాడు ఇతను? కానీ చాలా జాగ్రత్తగా ఆలోచించండి, అక్కడ ఎవడో డబ్బునోడిని తీసుకోవడం కోసం అక్కడున్న ఎమ్మెల్యేని ఎంపీని సొంత పార్టీ వాళ్ళని బలి చేసి, చేసే వాళ్ళు ఎదవాలండి అందుకే తీసేస్తున్నాను వాళ్ళని, వాళ్ళు పనికి మళ్ళీ ఎదవాలండి అందుకే వాళ్ళని ట్రాన్స్ఫర్ చేస్తున్నాను, నేను చాలా మంచివాడిని ఎదవాలందరినీ పంపించేస్తున్నాను అంటున్నాడు. ఇప్పుడు సొంత ఎమ్మెల్యేలు ఎంపీలు బతికేలాగుంటే ఇక అందులో ఉన్న కార్యకర్తల పరిస్థితి ఏంటిరా? కార్యకర్తల బతికేంటి?
that good. These 56 months have been those months where I can say to myself that I've done. Even if I were to step down today, I have
ఈ 56 నెలలు నాకు చెప్పుకోవచ్చు, నాకు నేను చేశానని, కానీ ఈరోజే నేను ఓడిపోయినా నాకు ఎలాంటి బాధ లేదు అంటున్నాడు. ఆల్రెడీ సిద్ధం సిద్ధం అనుకుంటూ వస్తున్నాయి కొన్ని పోస్టర్లు. అతను ఓడిపోవడానికి సిద్ధం అట, జగన్ రెడ్డి సిద్ధంగా ఉన్నాడట ఓడిపోవడానికి. తర్వాత ఆయన ప్లాన్లే అనుకుంటాలేండి, ఉన్న వాళ్ళందరినీ ఎలా పడితే అలా వదిలేసిపోతాడు. అయితే ఇది ఆయన ఇన్నర్ ఫీలింగ్, సొంత పార్టీ నాయకుల్నే ఎందుకు పనికి రాకుండా సంకం నాకించేశాడు. ఇప్పుడు ఈవేళ అలాంటి తీసేసి నాకు ఇస్తున్నాడు కదా సీట్ అని వెళ్తున్నాడు ఎవడొకడు, ఒక 50 కోట్లు 100 కోట్లు పట్టుకుని మొత్తం సున్నం రాల్చేసుకున్నాక అప్పుడు ఆడి పరిస్థితి అంతే. ఈడు బాగా చేస్తలేదండి, ఈయనకి ఏంటేస్తున్నాను, మళ్ళీ ఇంకో కొత్తడు. అంటే ఒక లీడర్ని ఎస్టాబ్లిష్ అవనివ్వడు, ఒక లీడర్ని నిలబడినవాడు, ఉన్న లీడర్లను కూడా ఎందుకు పనికిరాని పనికి మాలిన వాళ్ళు చేసేస్తాడు ఆ నియోజకవర్గాల్లో, వాళ్ళ చేతికి ఏం అధికారం ఇవ్వకుండా. ఇంకేమన్నా అంటే రాష్ట్రంలో ఈ వైసీపీ అనగానే అతను ఒకడే కనపడాల. ఆ పార్టీలో కొత్తగా వెళ్ళే వాళ్ళకి చెప్తున్నాను నేను, ఈవేళ ఆనందపడుతూ వెళ్ళిపోతున్నారు, ఆడికి సీటు తీసేసి నాకు ఇచ్చేస్తున్నాడని. అంతకుముందు వాళ్ళు అలాగే వెళ్ళినోళ్ళే, రేపు మీ బతుకు కూడా మిమ్మల్ని పీకేసి ఇంకొకటి పెడుతుంటాడు చూడండి, అప్పుడు కానీ నా నొప్పేటని తెలియదు మీకు. అదే బీకామ్ అంటే ఏంటండి, బ్యాచిలర్ ఆఫ్ కంప్యూటర్స్ అట.